అందరికీ నమస్కారం. మరొక యోగివేమన గారు రచించిన ఆధ్యాత్మిక పద్యం. చాకి కోక ఉతికి చికాకు పడవేసి మైల తీసి లెస్స మడుజునటులా బుద్ధి చెప్పువాడు గుద్దినా మేలయా విశ్వదాభిరామ వినురవేమా. చాకి కోక ఉతికి చికాకు పడవేసి మైల తీసి లెస్స మడుచునట్టులా బుద్ధి చెప్పువాడు గుద్దినా మేలయా మేలయా మేలయా. విశ్వదాభిరామ వినురవేమా. బట్టలు ఉతికే ఒక చాకలి వ్యక్తి ఆ బట్టల్లో ఉన్న మాలిన్యం అంతా వెళ్ళడం కోసం దాన్ని బండకేసి బాదుతాడు. అట్లా దాన్ని బండకేసి బాదడం వల్ల ఆ మైల తీయడం కోసమే తప్ప, ఆ మాలిన్యం తీయడం కోసమే తప్ప, ఆ మాలిన్యం పోవడం కోసం దాన్ని బండకేసి బాదుతాడు. అదేవిధంగా మన మేలు కోరుకునేవారు, మన మంచి కోరుకునేవారు, మన బుద్ధిని ప్రచోదనం చేసేవారు మనల్ని ఒక కొట్టినా ఎలాంటి ఇబ్బంది కాదు, తప్పు లేదు దాంట్లో అనేసి యోగివేమన గారు చెప్తున్నారు. బుద్ధి చెప్పువాడు గుద్దినా మేలయ. బుద్ధి చెప్పేవారు ఒక దెబ్బ మనని కొట్టినా కూడా తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు మన మేలు కోసం చెప్తున్నారు. మన అభివృద్ధి కోసం మాత్రమే వాళ్ళు అట్లా చేయడం జరుగుతుంది తప్ప వేరే రకంగా కాదు. మన మంచి కోరుకునేవారు, మనకు బుద్ధి చెప్పేవారు గుద్దినా మేలయ, ఒక దెబ్బ మనకు మీద వేసినా కూడా తప్పు లేదు కదా అని యోగివేమన గారు ఈ పద్యం ద్వారా మనకు చెప్తున్నాడు ఫ్రెండ్స్. చాకి కోక ఉతికి చికాకు పడవేసి, ఆయన అయ్యో ఈ ఈ ఈ వస్త్రానికి ఇబ్బంది అవుతుంది కదా అనుకుంటే దానిలో ఉన్న మాలిన్యం పోదు కదా అదేవిధంగా మన అభివృద్ధి మంచి కోరుకునే వాళ్ళు మనకెప్పుడు కఠినంగానే వ్యవహరిస్తారు మనతో. ఆ విషయం ఎప్పుడు మనం జ్ఞప్తి ఉంచుకోవాలనేసి ఈ పద్యం ద్వారా యోగివేమన గారు చెప్తున్నారు. చాకి కోక ఉతికి చీకాకు పడవేసి మైల తీసి లెస్స మడజునటుల. తని బండపైన బాది ఆ మాలిన్యమంతా తీసి తన్ని మైల తీసి లెస్స మడజునటుల, దాన్ని శుభ్రంగా చేసి ఇస్తాడు. బుద్ధి చెప్పేవాడు గుద్దినా మేలయ విశ్వదాభిరామ వినురవేమ అని చెప్తున్నాడు వేమన గారు. మరొకసారి ఈ పద్యాన్ని పాడుకుందాం. చాకి కోక ఉతికి చీకాకు పడవేసి మైల తీసి లెస్స మడుజునటులా బుద్ధి చెప్పువాడు గుద్దినా మేలయ్యా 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 విశ్వదాభిరామ వినురవేమా. మరొక అద్భుతమైన పద్యంతో వచ్చే వీడియోలో కలుసుకుందాం. Thank you friends. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.